మంత్రివర్యులు పత్తిపాటి గారు పాలకొల్లు శాసనసభ్యులు పెద్దలు నిమ్మల రామానాయుడు గారు టీడీపీ పాలి బ్యూరో సభ్యులు టీడీ జనార్దన్ గారు ఇంకా అనేక మంది సీనియర్ నాయకులు ఇక్కడ రావటం జరిగింది మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్ నన్నపేని రాజకుమార్ గారు ప్రాంగణం అంతా కూడా పర్యవేక్షించి ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా సమీక్షించడం జరిగింది ఇప్పుడు ముందుగా పెద్దలు నాదెల్ల మనోహర్ గారు మాట్లాడతారు ఆ పేర్లతో పాటు మా గుంటూరు జిల్లా అధ్యక్షుడు గాద వెంకటేశ్వరరావు గారు భోనమ శ్రీనివాస్ యాదవ్ గారు గుంటూరు నగర అధ్యక్షుడు తర్వాత మా ప్రోగ్రామ్స్ కోఆర్డినేటర్ కమిటీ చైర్మన్ కేకే గారు అందరి నమస్కారం అండి జూన్ ఐదో తారీఖున పవన్ కళ్యాణ్ గారు మంగళగిరిలో ఒక సభలో మూడు ఆప్షన్ల గురించి మాట్లాడారు ఆ రోజున అందులో ఆప్షన్ జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ కలిసి రాబోయే ఎన్నికల్లో పోటీ చేస్తే రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజల శ్రేయస్సు కోసం అంతిమంగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా ఈ పొత్తు ఉంటుందనే భావన ఆయన ఆ రోజు వ్యక్తపరిచి తన కోరిక నిజమవుతుందని ఆ రోజు ఆయన స్పష్టం చేశారు పదిన ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఏ విధంగా రాబోయే రోజుల్లో ఒక చక్కటి ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసి ఈ దుర్చంగా ఏదో నిర్ణయం తీసుకున్నారో దానికి ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించే విధంగా ప్రతి ఒక్కరు పాల్గొనే విధంగా అన్ని ప్రాంతాల నుంచి మా నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఒక ఉమ్మడి సభగా భావించి అందరం కూడా ఒక మంచి వాతావరణంలో ప్రతి ఒక్కరు వచ్చి ఈ సభలో పాల్గొనే విధంగా తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రతి కుటుంబానికి ఆదుకునే విధంగా ప్రతి తెలుగువాడు గర్వపడే విధంగా ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేయడమే కాకుండా జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఎంతో అవసరమని భావించి ఈ పొత్తును ఖరారు చేసుకున్నప్పుడు ఒక మేలు జరుగుతుంది మనకు ఆంధ్రప్రదేశ్కి మనకి పెట్టుబడులు వస్తాయి ఉద్యోగ అవకాశాలు వస్తాయి యువతకు భవిష్యత్తు ఉంటుంది అనే నమ్మకంతో మనం ముందుకెళ్తున్నాం అద్భుతమైన ఏర్పాట్లు జరుగుతున్నాయి స్థానికంగా పెద్దలు పుల్లారావు గారి ఆధ్వర్యంలో అదేవిధంగా లోకల్గా ఉన్న మా జనసేన పార్టీ నాయకులు జిల్లా నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అహర్నిశలు మేము కృషి చేస్తున్నాం డిపార్ట్మెంట్ అధికారులు కూడా మేము ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాం దయచేసి సహకరించండి రేపటి రోజున కోడ్ రాబోతోంది ఎన్నికల కోడ్ వచ్చే వరకు ఈ ప్రభుత్వం ఏ విధంగా ప్రజల్ని ఇన్ని రోజులు ఇబ్బంది పెట్టిందో వాటిని అన్నింటినీ అధిగమించి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రతి ఒక్కరూ ఎన్నికల్లో పాల్గొనే విధంగా సమానంగా అందరికీ హక్కులు వచ్చే విధంగా దానికి అందరం కూడా కలిసికట్టుగా ఈ సభను విజయవంతం చేస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం అది సభ నోకేసారు మీరు బిగ్ అందరికీ నమస్కారం దేశంలో డైనమిక్ లీడర్ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి ఎన్డిఏలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ కలిసి పనిచేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్న విషయం తెలుగు ప్రజలందరికీ కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది కలిసి పనిచేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మూడు పార్టీలు కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి మొదటి సభ ఎల్లుండి జరగబోయినటువంటి సభ ఈ సభకి ప్రజాగలం అనే నామకరణం కూడా చేసిన విషయాన్ని ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ చరిత్రలో చాలాసార్లు చాలా పార్టీలు పొత్తు పెట్టుకున్నాయి అధికారం గురించి కానీ ఫస్ట్ టైం ఈరోజు పెట్టుకున్నటువంటి పొత్తు ఐదు కోట్ల ప్రజల యొక్క ఆశల గురించి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్నిర్మాణం గురించి పెట్టుకున్నటువంటి పొత్తు అని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను దీనికి ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజలు ప్రాంతాలకు అతీతంగా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరూ ఈ పొత్తుకి ఆశీర్వదించవలసినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి పైన కూడా ఐదు కోట్ల మంది ప్రజలకి ఈ కూటమి తరఫున ప్రతి ఒక్కరూ ఇల్లుండి జరగబోవుల్గొని విజయవంతం చేయమని చెప్పి అందరికీ కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా మూడు పార్టీలు ముఖ్యమైనటువంటి నాయకులు కూర్చొని అన్నీ ఏర్పాటు చేస్తున్నాం వచ్చిన ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచినీళ్ళు కానీ మజ్జిగ్ కానీ భోజన సదుపాయాలు కానీ ట్రాన్స్పోర్ట్ కానీ అన్నింటినీ ఏర్పాటు చేస్తున్నాం దీన్ని కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఐదు సంవత్సరాలు నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ఇటువంటి నరక యాతన పడినటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా లేదు ఐదు కోట్ల మంది ప్రజలు ఏదో ఒక వ్యక్తి ఒక మతం ఒక జాతో ఒక మతం కాదు ఐదు కోట్ల మంది ఒక దుర్మార్గమైనటువంటి నిర్దర్మాణం గురించి ఒక మంచి ఆలోచనతో ఈ మూడు పార్టీలు పొత్తు డిసైడ్ అయ్యారు రేపు బాగా ప్రతి ఒక్కరూ ఎల్లుండి సభలో బాగా కావాలని చెప్పి అందరికీ ఈ కూటమి తరఫున కోరుతూ సెలవు తీసుకుంటారు మాట్లాడడానికి అందరికీ నమస్కారం ఈ రోజున భారతీయ జనతా పార్టీ అదేవిధంగా శివనారాయణ గారు దగ్గర ఉన్నారు వెంకట్రావు గారు కూతురి శ్రీనివాసరావు రవిశంకర్ దిలీప్ గారు పెద్దలందరూ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తూ ఈ రోజున ఒక్కటే కేంద్రంలో మూడోసారి మోడీ గారు ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో ఏదైతే మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా మరి ఐదు సంవత్సరాలు ఏ విధంగా డెవలప్ అయిందో మరలా ఈ రాష్ట్రంలో ఈ రాజకీయాన్ని పూర్తిగా రూపుమాపేదానికే ఈ యొక్క శ్రీకారం చుట్టూ మీటింగ్లో మోడీ గారు ఒకటి చెప్పారు ఈ కూటమి ఎందుకు చేస్తున్నారని ఆయన ఒకటే చెప్పారు భారతీయ జనతా పార్టీ రాజనీతి రాజకీయం కోసం చేయదు కాంగ్రెస్ లాగా రాజనీతి దేశ అభివృద్ధి కోసం దేశ సమగ్రత కోసం అన్ని పార్టీలు ఎన్డీఏని బలోపేతం చేసి అప్పుడు దీన్ని ముందుకు వెళ్తామని చెప్పి చెప్పడం జరిగింది అందుకనే ఈ విధంగా అందరూ కలిసి రేపు పదిహేడో తారీఖున మొట్టమొదట ఎన్డీఏ మీటింగ్ జరగబోతా ఉంది ఈ మీటింగ్ జరిగిన తర్వాత దేశంలో కూడా నాలుగు వందల సీట్లు పార్లమెంటు అదేవిధంగా ఇక్కడ మాట్లాడితే మేము సింహాలు లేదు మా మా ముందు ఎవరు సింగిల్ గారు నేను మాట్లాడుతూ ఉన్నారు అందుకనే దానికి సమాధానంగా మరి నూట యాభై ఐదు వస్తాయా నూట అరవై వస్తాయో రేపు ఎలక్షన్ తర్వాత తెలుస్తుంది అదేవిధంగా ఈ రోజున మనం అందరం ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి ఈ యొక్క సభా ప్రా ప్రాంగణం ఇటు దరిదాపు కాబట్టి భారతీయ జనతా పార్టీ నుంచి ఇప్పుడు మాకు వినోద్ తావడే గారు జనరల్ సెక్రటరీ గారు ఇప్పుడు వచ్చారు వస్తున్నారు ఇంకో పది నిమిషాల్లో ఆయన ఢిల్లీ నుంచి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించడానికి తప్పకుండా ఈ కార్యక్రమం రేపు పదిహేడో తారీఖున ఏదైతే ప్రజా అని చెప్పారో అంటే ప్రజల యొక్క వాయిస్ ఈ వాయిస్ రేపొద్దున వాళ్ళకి వైసీపీకి ఒక విషంగా మారబోతుంది గళంలాగా మారబోతుంది వాళ్ళకి ఈ దెబ్బతో తుడుచుకు పెట్టుకునే పరిస్థితి ఉంది కాబట్టి దయచేసి ఈ కార్యక్రమాన్ని మరి ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజల యొక్క సత్తా చూపి ఈ మూడు పార్టీలు దేశాభివృద్ధి కోసం రాష్ట్ర అభివృద్ధి కోసం మరి నీతి నిజాయితీ కోసం అనేది తెలుసు కాబట్టి ఆ విధంగా ఈ ఓటర్ తీర్పు వాళ్ళని చెప్పి మరొకసారి మనవ చేస్తూ రేపు పదిహేడో తారీఖున అందరూ కూడా మోడీ గారు విజయవాడ దిగి విజయవాడ నుంచి ఇక్కడికి వస్తారు వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాలు సక్సెస్ చేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను చెప్పండి ప్రధానమంత్రి గారి ఉపన్యాసం అంటే ఖచ్చితంగా భారతదేశం మొత్తం కూడా అందరు ఎదురు చూస్తూ ఉంటారు ప్రత్యేకమైన సందర్భం అదేంటంటే ఆంధ్రప్రదేశ్ని ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో వీళ్ళు అధికారాన్ని దుర్వినియోగం చేసి అంధకారంలో నెట్టేశారు ఆ వివరాలు ఆ విషయాలు వాటి గురించి సమగ్రమైన సమాచారం ఖచ్చితంగా భారత మంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గర ఉంటుంది గతంలో జరిగిన మా చర్చల్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ గురించి ఆయనకి ఎంతో ఆవేదన ఉంది అభివృద్ధి చెందాలని ఉంది దానికి సంబంధించిన కొన్ని అంశాలపైన ఖచ్చితంగా రేపు మాట్లాడతారన్న నమ్మకం మా అందరిలో ఉంది ఇంకొక రెండు రోజులు ఎదురు చూడండి మీరు తప్పకుండా గారు దాని గురించి మాట్లాడతారు ఒక్కొక్క నిమిషం స్థానిక మా పార్టీ ఇన్చార్జ్ రాజా కొత్త ప్రత్యర్థులు కాదు అభ్యర్థులు దొరకని పరిస్థితి రోజు రాష్ట్రం అంతా వైకాపా ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ చేరిన తరువాత ఆ పార్టీలో ప్రకటించిన సమన్వయకర్తలు కానీ లేదా అభ్యర్థులుగా నిర్ణయించబోయేటువంటి వాళ్ళు కావచ్చు ఉక్కిరి బిక్కిరవుతూ ఉన్నారు ఏమి చేయాలో వస్తున్న స్థితిలో ఉన్నారు వైకాపా పార్టీ సమన్వయకర్తలు కావచ్చు కాబోయే అభ్యర్థులు కావచ్చు ముందు నుయ్యి వెనక నుయ్యి వాళ్ళకి ఈరోజు పోటీ చేయాలో వద్దా చేయకపోతే ఏం చేయాలి చేస్తే ఏమవుతుంది భయాందోళనలో ఈ రోజు రాష్ట్రం మొత్తం నామినేషన్ వేస్తారా ఎదురు చూస్తూ ఉంది ఎన్నికల కోడు కోసం రాష్ట్రం ఎప్పుడు ఇంత ఉత్కంఠగా ఎదురు చూసినటువంటి చరిత్ర ఎప్పుడు ఎప్పుడు చూడలే రాష్ట్ర ఐదు కోట్ల మంది ప్రజలు కూడా ఎప్పుడు ఎప్పుడు ఎన్నికల కోడి ఈ దుర్మార్గుడు పాలన పోవదని ఎప్పుడు ఇంత ఉత్కంఠగా ఎదురు చూడాలి ఎప్పుడు కోడ్ వస్తుంది ఎప్పుడు ఇండిపెండెన్స్ ఆంధ్రప్రదేశ్కి వస్తుంది దుర్మార్గుడు చేతి నుంచి రాష్ట్రం నుంచి అంబేద్కర్ రాజ్యాంగం ఎప్పటి నుంచి అవుతుందని కోడ్ కోసం ఎదురు చూస్తున్నారు ఇది ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి జగన్మోహన్ రెడ్డి రోజులు లెక్క పెట్టుకోవాల్సిందే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అవకాశాలు ఈ రోజు రాష్ట్రంలో ఏర్పాటు సర్వే చూశారు సర్వే గురించి నేను స్పష్టంగా చెప్తున్నాను వచ్చినటువంటి సీనియర్స్ ఏదైతే ఇచ్చారో అది అక్షరాలు అమలు జరిగింది రెండు వేల పంతొమ్మిది మేము ఓడిపోయిన చెప్తున్నా ఈ రోజు ఇరవై పార్లమెంట్లు ఇచ్చారు రేపు కోడొచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని పరిస్థితి వాలంటీర్ వ్యవస్థ ఇక్కడ ఉంది కాబట్టి కోడొచ్చిన తర్వాత ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్లు ఈ చదువు చిలకదురుపేట ఎన్డీఏ పిలుపు తెలుగుదేశం జనసేన బీజేపీ ఒక చరిత్ర సృష్టించబోయేటువంటి చిలకదురుపేట సభ సెంటిమెంట్ గా కూడా నేను ఒకటి చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి రెండు వేల పద్నాలుగులో నా ఆధ్వర్యంలోనే అప్పుడు ప్రధానిగా మోడీ గారు కాకముందు నేను నా ఆధ్వర్యంలోనే సభ నిర్వహించాం రెండు వేల పద్నాలుగు సెంటిమెంట్ ఆనాడు కూడా మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు వెంకయ్య నాయుడు గారు ఉన్నారు తిరిగి మరలా అదే మా నియోజకవర్గం చిలకదూరు పేటలో